వెళ్ళి నా కొడుకు శివాజీకి మీ అమ్మ జిజియాబాయ్ పిలుస్తుందని చెప్పండి. శివాజీ, ఇటు రా నాయనా, ఇలా కూర్చో, నాకు సమయం అయిపోవస్తుంది. ఇన్ని రోజులు నీవు నేను చెప్పినట్లుగానే నడుచుకున్నావు. నేను నిన్ను ఒక యువరాజుగా పెంచలేదు. ఎందుకంటే నీవు సింహాసనం పైన కూర్చోవటం కంటే ప్రజల గుండెల్లో ఉండటం ముఖ్యమనుకున్నాను. నేను నిన్ను ఇలా పెంచటం కోసం నేను ఎంచుకున్న మార్గం నేనే గురువునవటం. నేను కలవారం నుండి మనుషులను చదివేదాకా అన్ని విద్యలు నేర్పించాను.
ఇటు రావే.
నీవు వేసే ప్రతి అడుగుల్లో నాకు అవి కనిపిస్తున్నాయి. ఎన్నో కథలు చెప్పాను. వాటిలోని నీతిని నీకు నూరిపోశాను. వాటిని ఏ రోజు మరవకు. శత్రువు ఇంట ఆడవారైనా సరే నీవు నన్ను గౌరవించినట్లే గౌరవిస్తున్నావు. నీ తల్లిగా నేను గర్వపడుతున్నాను. ప్రతి మతాన్ని, కులాన్ని గౌరవించు, చావుకైనా భయపడకు. దేశంలోని పౌరులందరికీ కూడా ఇలాంటి విలువలను నేర్పు. నేను నిన్ను ఈ రాయగఢ్కు మహారాజుగా చూడాలనుకున్నాను, చూశాను. ప్రజలు కష్టాలను తెలుసుకొని ఒక గొప్ప ప్రజలు గుండెల్లో నిలువు నాయనా. నేను ఇంకా ప్రశాంతంగా మరణిస్తాను. జై హింద్.